శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు ఆశ్వీజ మాస పౌర్ణమి రోజున చండీ సంబంధించినటువంటి యాగం జరిగింది. ఈ చండీ పరదేవత చేయడం వలన జరిగేటువంటి లాభాలు, ఈ చండీ పరదేవత ఏ విధంగా ఉద్భవించింది, దాని గురించి మనము క్లుప్తంగా కొన్ని విషయాలు తెలుసుకుందాము. చండీ పరదేవత రంగానే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి ఈ చండీ పరదేవత. ఈ చండీ పరదేవతకు సమస్త దేవతల యొక్క ఆయుధాలు, సమస్త దేవతల యొక్క శక్తిని కూడా ఇచ్చినటువంటి పరదేవత ఈ చండీ పరదేవత. ఈ చండీ పరదేవత ఎవరైతే ఆరాధన చేస్తారో, ఎవరైతే చండీ పరదేవత మూలమంత్రం జపం చేస్తుంటారో, చండీ పరదేవత హవనం ఎవరైతే చేస్తుంటారో వాళ్లకు ఇహపరలోకంలో చండీ పరదేవత అనుగ్రహంతో సకల వాంఛలు కూడా నెరవేరుతాయి. కలియుగంలో గణపతి, తర్వాత చండీ పరదేవత. ఈ కలియుగంలో చండీ పరదేవత ఆరాధన చాలా విశేషమైందని చెప్పి దేవి భాగవతంలో చెప్పబడింది. చండీ పరదేవతను మనము ఎలాంటి సమయంలో జయించాలి అంటే, రాజ్యము పోయిన, భ్రష్టత్వం పట్టిన, శత్రువులు మన మీద దండయాత్ర చేసిన, చివరికి ఎక్కడ ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందలేక మనము చివరిలో ఇంకా ఎవ్వరూ లేరు మనకు, నా ప్రాణం పోతుందేమో అనే సమయంలో ఈ చండీ పరదేవత ఆరాధన మనం ఎప్పుడైతే చేస్తుంటామో మళ్ళీ మన జీవితం ఆ రోజున స్టార్ట్ అయ్యి ఆ అమ్మవారి అనుగ్రహం చేత మనకు ఏ సమస్యలతోటి బాధపడుతూ ఉంటామో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి చండీ పరదేవత అనుగ్రహంతో రాజ్యము, కుటుంబ సౌఖ్యము, గ్రహస్థితి, మానవులతోటి వచ్చే గ్రహస్థితి కానీ, అకాల మృత్యు కానీ, ఏ దోషాలు ఉన్నా కూడా ఈ చండీ పరదేవత వలన అవన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రంతో బాధపడుతున్నా, ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోయినా, అనేకమైనటువంటి చిక్కులు మనల్ని వెంబడిస్తున్నా, శత్రువులు మన మీద దాడి చేస్తుంటే మనకు చాతగాని సమయం నిస్సాయతోటి ఉన్న ఈ అమ్మవారి ఆరాధన చేయడం వలన అవన్నీ కూడా తొలగిపోయి మనకు కావాల్సినవన్నీ కూడా ఇహలోకంలో ఇచ్చి పరలోకంలో ముక్తిని కూడా ఇస్తున్నటువంటి పరదేవత ఈ చండీ పరదేవత. ఈ చండీ పరదేవత ఆరాధన మనం అందరము చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొంది సర్వత్రా జయప్రదం పొంది చివరిలో మనం అందరం కూడా అమ్మవారిలో కలిసిపోవాలని చెప్పి సదా వేడుకుంటూ స్వస్తి.
అక్షతలు వాసన చూసి వెనక్కి వేసేయండి నిదానంగా. ఉత్తిష్టంతో భూత విషాదాః ఏతే బ్రహ్మారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మళ్ళీ నిటారుగా కూర్చొని ఇలా ప్రాణాయామం చేసుకుని కుడి చేతితోటి అంగుల్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామమిదం ప్రోక్తమృషిభిః పరికల్పితం యో దేవస్య పితా అస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరేత్తస్య భర్గః తద్వరేణ్యముపాస్మహే. అందరు చేయి తీసేయండి. నమస్కారం చేస్తూ అందరూ గట్టిగా చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. మూసుకొని చండీ అమ్మవారికి మంచి నమస్కారం చేస్తుండండి. శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే భగవత్సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజ మాసే శుక్లపక్షే పౌర్ణమాస్యాం తిథౌ వాసరః వాసరస్తు భౌమవాసరే శుభవాసరే రేవతి నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ
మహాగణపతి ధ్యాన పూర్వక హవనం కరిష్యే. మహాగణపతి హవనానంతరం ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రీత్యర్థం ఆదిత్యాది నవగ్రహ హవనం చ కరిష్యే. చండీ సప్తశతి హవనేన తదనంతరం రుద్ర హవనం చ కరిష్యే. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
కళ్ళు మూసుకొని మనసులోని సంకల్పాన్ని అమ్మవారికి, గణపతికి, శివుడికి చెప్పి నమస్కారం చేయండి. కరిష్యే.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాము
సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని స్వాహా.
త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితో నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాగచ్చ నిత్యం స్వాహా.
త్వం బ్రహ్మ త్వం విష్ణు త్వం
ఇంద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువః స్వాహా.
ప్రణాదీం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణకర్షిః నిజద్గాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం పతంజవరదం హస్తైర్బిభ్రాణం మోజగద్భయం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధావిలిప్తాంగం రక్తపుష్పైः సుపూరితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చతుర్థ్యాదో ప్రకృతేః పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః స్వాహా.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే సులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శుభసుదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే సులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శుభసుదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ
లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శుభసుదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే సులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
ఓం ఆసత్యేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య శుక్రమగ్ని స్వాహా.
ఓం గద్రుద్రాయ ప్రదేదతే మేఢంతనాయ దవ్యసే భోజే మోచంతమగం హృదయ స్వాహా.
ఓం ఆప్యాయ స్మృతమేతదే విశ్వద
ఆప్యాయ
పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వదో వృత్వాత్నతిష్టద్దిశాంగులగ్య స్వాహా.
బృహస్పతే అదియదర్యో అర్హాద్యమద్విభాతి కృతమద్యనేషు యద్దీన యద్ధమనర్తప్రజారుద్రవిణ్ధే
బ్రహ్మరజ్ఞానం ప్రథమం పురస్తాద్ విషేమతస్వరుజో వేనావహ సబుధ్నయా పుమాస్య విష్ఠా సదశ్చయో నమసదశ్చ వివ స్వాహా.
ఓమింద్రం వో విశ్వతస్పరి హవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవల స్వాహా.
ఓం శుక్రంతే అన్యద్య చరంతే అన్యద్విషరూపే అహని ద్యౌరివాసి విశ్వాహి మాయావసిస్వధావో భద్రాదే భూషణ్హరా తిరస్తు స్వాహా.
వాణీ మాసునాస్తే జుహువస్తన్న అస్తు వయగ్స్యామపతయోరయీనాగు స్వాహా.
ఓం కయానశ్చిత్రా భవదూదే సదా వృతః సఖా కయా చతుష్టయా వృతా స్వాహా. నమోస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః స్వాహా. సచిత్ర చిత్రం చిదయంతమస్మై చిత్రక్షత్ర చిత్రతమం వయోధాం చంద్రం మృగం పురువీరం బృహంతం చంద్ర చంద్రాభిర్గృణదే యువస్వ స్వాహా.
గణపతయ ఇదం నమమ లక్ష్మీ గణపతయ ఇదం నమమ వ్రాత గణపతయ ఇదం నమమ వల్లభ గణపతయ ఇదం నమమ అధిదేవత ప్రత్యధి దేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యః ఇదం నమః. ఇప్పటిదాకా గణపతి హోమం, లక్ష్మీ గణపతి హవనము, అలాగే నవగ్రహాలకి హవనం చేసుకున్నాం. ఇప్పటి నుంచి రుద్ర హోమం అంటే అమ్మవారికి చేసే ముందు అయ్యవారికి చేసుకొని ఆయన అనుగ్రహం తీసుకొని అమ్మవారి దగ్గరికి మనకి వెళ్దాం. కనుక అనగలిగితే రుద్రాయ ఇదం నమమ అనండి, సరేనా? స్వాహాకారం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ వస్తుంది, చూసుకుంటూ వేయండి ఖచ్చితంగా. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉదో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః స్వాహా.
ఓం యాతైషుశివతమాజవం బభూవతే ధనుః శివాశరబ్జాజాతపదగానో రుద్రమడయ స్వాహా.
రుద్ర శివా తనూరఘోరా పాపగాజిని తయానస్తనువాయిందవయాగిరిజంతావిచాకశేహి స్వాహా.
యామిశంగిరిచందహస్తే బిభర్ష్యస్తవే శివాంగిరత్రదాంగురుమాహకం శ్రీః పురుషం జగత్ స్వాహా.
నవజసా స్వాగిరిశాచ్ఛావదామసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మగుం సుమనా అద స్వాహా.
అధ్యవోచరధిభక్తా ప్రథమో దైవ్యాభిషగ్ అహేకశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చగాదధాన్య స్వాహా.
అతో యస్సాంగ్రో అరుణ ఉత బభ్రుస్తు మంగళః ఏ దేవాగుం రుద్రా అభిదో తిష్ఠితా సహస్రజో వైజాగుమహేడ ఈమహే స్వాహా.
అసబ్జోవసర్పదనీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదృశన్నదృశన్నదహార్జः ఉదయనం విశ్వాభూతాని సదృష్టో మృడయాతన స్వాహా.
అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుజే అధో ఏ అస్త తత్వానోహంతేభ్యో కరణ్నమ స్వాహా.
ప్రముంచ ధన్వనస్త్వముభయోరార్త్నియోర్జ్యాం యాశ్చ దేహస్తైషవः పరాదా భగవోప స్వాహా.
సత్యధనత్వగం సహస్రాక్షతి నిశిర్యాణాం ముఖాదివో నః సుమనా భవ స్వాహా.
విద్యంధనం కపర్దినో విశల్యో బాణవాగం ఉదా అనేషన్నస్యేతవాభురస్య నిసంగతి స్వాహ.
హేతురిమేఢుత్తమహస్తే బభూవదే ధనుః తయా స్వాన్ విశ్వదస్మమ యక్ష్మయా పరిభయ స్వాహా. నమస్తే
అస్మాగధాయానాతదాగధృష్ణవే ఉభాభ్యామతదే నమో బాహుభ్యాంతవధన్మనే స్వాహ.
అస్తే ధన్మనో హేతురస్మాన్ వృణక్తు విశ్వతః అథో జైషురిస్తవారే అస్మన్నిధేహి తత్తు స్వాహా.
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతగే నమః స్వాహ.
వృక్షేభ్యో హరికేశేభ్యः పశూనాం పతయే నమః స్వాహా.
నమః సస్మింజరాగద్విషీపతే పథీనాం పతగే నమః స్వాహ.
ధ్వజాయ వివ్యాధినేన్నానాం పతయే నమః స్వాహా.
నమో హరికేశాజోపవేదనే పుష్టానాం పతగే నమః స్వాహ.
భవస్య హేత్యై జగదాం పతయే నమః స్వాహా.
నమో రుద్రాజాదదావినే క్షేత్రాణాం పతగే నమః స్వాహ.
భూతాయాహంత్యాయ వనానాం పతయే నమః స్వాహా.
నమో రోహితాగస్థపతగే వృక్షాణాం పతగే నమః స్వాహ.
మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమః స్వాహా.
నమో భువంతకే వారివస్కృతాయ ఔషధీనాం పతగే నమః స్వాహ.
భోజాయ క్రందయనే పత్నీనాం పతయే నమః స్వాహా.
నమః కృత్స్నవేదాగధావతే సత్వనాం పతగే నమః స్వాహ.
సహమానాయ నివ్యాధినः వ్యాధినీనాం పతయే నమః స్వాహా.
నమః కకుభాగిన శంగినే స్తేనానాం పతగే నమః స్వాహ.
యంగిన ఇతి ధృపదే తస్కరాణాం పతయే నమః స్వాహా.
నమో వంచతే పరివంచతే స్వాయూనాం పతగే నమః స్వాహ.
దేవే పరిచరాయారణ్యానాం పతయే నమః స్వాహా.
నమః సృగావిభ్యో దిఘాగం సద్భ్యామిప్రదాం పతగే నమః స్వాహ.
దివభ్యో నక్తంజనభ్యः ప్రగుంతానాం పతయే నమః స్వాహా.
నమ ఉష్ణీషినే గిరిచరాయ కులంజానాం పతగే నమః స్వాహ.
భ్యో ధన్వాదిభ్యశ్చ భో నమః స్వాహా.
నమ ఆదన్మానేభ్యః ప్రతిధానేభ్యశ్చ వో నమః స్వాహ.
రాయభ్యభ్యో హృదయభ్యశ్చ భో నమః స్వాహా.
నమోస్యద్భ్యో విద్యద్భ్యశ్చ వో నమః స్వాహ.
ఆసీనేభ్యः శయానేభ్యశ్చ భో నమః స్వాహా.
నమః స్వబద్భ్యో దాగ్రభ్యశ్చ వో నమః స్వాహ.
సిద్ధభ్యోధామభ్యశ్చ భో నమః స్వాహా.
నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమః స్వాహ.
అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ భో నమః స్వాహా.
నమః వ్యాధినీభ్యో వివిధ్యంతేభ్యశ్చ వో నమః స్వాహ.
గోగణాభ్యశ్చ మహతేభ్యశ్చ భో నమః స్వాహా.
నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమః స్వాహ.
వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ భో నమః స్వాహా.
నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమః స్వాహ.
అవిరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ భో నమః స్వాహా.
నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమః స్వాహ.
రథేభ్యో రథేభ్యశ్చ భో నమః స్వాహా.
నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమః స్వాహ.
సేనాభ్యశ్చేనానిభ్యశ్చ భో నమః స్వాహా.
నమః క్షత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమః స్వాహ.
రథభ్యో రథకారేభ్యశ్చ భో నమః స్వాహా.
నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమః స్వాహ.
సంజిష్టేభ్యో నిషాదేభ్యశ్చ భో నమః స్వాహా.
నమ ఇషుగృభ్యో ధన్వగృభ్యశ్చ వో నమః స్వాహ.
మృగయుభ్యశ్వనిభ్యశ్చ భో నమః స్వాహా.
నమః శ్వభ్యः స్వపతిభ్యశ్చ వో నమః స్వాహ.
భవాయ చ రుద్రాయ చ స్వాహా.
నమః శర్వాగత పశుపతగే స్వాహ.
నీలగ్రీవాయ చ దిగంధాయ చ స్వాహా.
నమః కపర్దినే చ ప్యత్నకేశాగత స్వాహ.
సహస్రాక్షాయ చ శతధన్వనే చ స్వాహా.
నమో గిరిశాగదవిష్టాగత స్వాహ.
మేధత్తమాయ దేశమనే చ స్వాహ.
నమో హ్రస్వాగత వామనాగత స్వాహ.
బృహతే చ పరిభేసే చ స్వాహ.
నమో వృద్ధాగత సంవృద్ధనే చ స్వాహ.
అగ్ర్యాయ చ ప్రథమాయ చ స్వాహ.
నమ ఆశవేదాచరాగత స్వాహ.
శీఘ్రయాయ చ శీఘ్రాయ చ స్వాహ.
నమ ఊర్మ్యాగదాపస్పన్యాగత స్వాహ.
సత్యాయ చ ద్వీప్యాయ చ స్వాహ.
నమో జ్యేష్ఠాగతకనిష్ఠాగత స్వాహ.
పూర్వజాయ చాపరజాయ చ స్వాహ.
నమో మధ్యమాగదాపగల్భాగత స్వాహ.
నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ స్వాహ.
నమః సోభ్యాగత ప్రతిసర్యాగత స్వాహ.
యామ్యాయ చ క్షేమ్యాయ చ స్వాహ.
నమ ఉర్వర్యాగత ఖల్యాగత స్వాహ.
లోక్యాయ చావసామ్యాయ చ స్వాహ.
నమో వన్యాగత కక్ష్యాగత స్వాహ.
ద్రవాయ చ ప్రతిష్ఠవాయ చ స్వాహ.
నమ ఆశుషేణాగతాశురథాగత స్వాహ.
శూరాయ చాపభిన్నదే చ స్వాహ.
నమో వర్మణే తవ రూథనే చ స్వాహ.
విన్వినే చ కవచితే చ స్వాహ.
నమః శ్రుతాగత శ్రుతసేనాగత స్వాహ.
దుందుభ్యాయ చాహన్యాయ చ స్వాహ.
నమో భగ్నవేద ప్రమృధాగత నమః కిగుం శిలాగత క్షగనాగత స్వాహ.
కవర్తినే చ పునస్తయే చ స్వాహ.
నమో గోష్ఠ్యాగత గృహ్యాగత స్వాహ.
తల్ప్యాయ చ కేక్యాయ చ స్వాహ.
నమః కాట్యాగత గహ్వరేష్ఠాగత స్వాహ.
ఓకదన్యాయ చ వేష్ట్యాయ చ స్వాహ.
నమః పాగం సవ్యాగత రజస్యాగత స్వాహ.
కృష్యాయ చ హరిత్యాయ చ స్వాహ.
నమో లోప్యాగతోలప్యాగత స్వాహ.
పూర్వ్యాయ చ సూర్మ్యాయ చ స్వాహ.
నమః పర్ణ్యాగత పర్ణషడ్యాగత స్వాహ.
గురమాణాయ చాభిఘ్నతే చ స్వాహ.
నమ ఆఖ్యతదే చ ప్రఖ్యతదే చ స్వాహ.
వక్రికేభ్యో దేవానాగోహృదయేభ్య స్వాహ.
నమో క్షీణకేభ్యో దేవానాగోహృదయేభ్య స్వాహ.
విజిన్వర్గేభ్యో దేవానాగోహృదయేభ్య స్వాహ.
నమ నిర్హతేభ్యో దేవానాగోహృదయేభ్య స్వాహ.
ఆమీవర్గేభ్యో దేవానాగోహృదయేభ్య స్వాహ.
ద్రాపేంద్రస్పదే దరిద్రన్నీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనాం మా భేర్మా రోమో ఏషాం కించ నామ వత్స్వాహ.
యాతే రుద్ర శివాతనో శివా విశ్వాహ భేదితి శివా రుద్రస్య భేదితి తజానో మృజీవతే స్వాహ.
ఇమాగం రుద్రాగతపదేకవర్ధినే క్షగద్వీరాజ ప్రభరామహే మదిం యథా నశ్యమసత్పదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ననాథరగ్ని స్వాహ.
మృడానో రుద్రోతనోమయస్యధైర్వీరాయ నమతా విధేమదే తిష్టంజయోక్షమకృతాయ పితా తస్య మదవరుద్రప్రణీతౌ స్వాహ. మానో
మానమహాన్నమదమానార్భగం మానౌక్షంతమదమానౌక్షదం మానవధేస్పదరం మోదమాతరం ప్రజామానస్తనువో రుద్రరీరిష స్వాహ.
లోకే ధనజయమాన ఆయుష్మానో గోషుమానో అశ్వేషు దీర్ఘః క్రీడాన్మానో రుద్రభామితోపదేహ విశ్వంతో నమతా విధేమదే స్వాహ.
ఆరాధ్యే గోఘనవతపూరుషఘ్నే క్షగద్వీరాగసం నమస్మేదే అస్తు రక్షాజనోధిదేవ బ్రూహ్యధాజన శర్మ గచ్చద్వరః స్వాహ. మృదయ స్వాహ.
శివతమ శివోన సుమనా భవ పరమే వృక్ష ఆయుధం నిధాయ కృత్తిం వసాన ఆచరపినాకం బిభ్రతాగహి స్వాహ.
వికిరద విలోహిత నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రకం హేదయోన్యమ.
భవంతు స్వాహా.
సహస్రధావా భువస్తవ హేతజः తాసామీశానా భగవత్పరాజీనాముఖాకృతి స్వాహా.
సహస్రాణి సహస్రశో ఏ రుద్రాధిభూమ్యాం తేషాం సహస్రయోజనేవ ధన్వాన ధర్మసి స్వాహా.
మహద్ర్ణవేంతరిక్షే భవాధి తేషాం సహస్రయోజనే వధన్మానమసి స్వాహా.
నీలగ్రీవాశ్రితగంధాः శర్వాధాక్షమాతరాः తేషాం సహస్రయోజనేవ ధన్వాన ధర్మసి స్వాహా.
గ్రీవాశ్రీగంధాదివగో రుద్రా ఉపస్థితాः తేషాం సహస్రయోజనే వధన్మానమసి స్వాహా.
ఏ వృక్షేషు సస్మింజలా నీలగ్రీవా విలోహితాः తేషాం సహస్రయోజనేవ ధన్వాన ధర్మసి స్వాహా.
భూతానామధిపతయో విఘానర్కవర్తినः తేషాం సహస్రయోజనే వధన్మానమసి స్వాహా.
ఏ అన్నేషు వివిధ్యంతి పాత్రేషు ఉపచోజనాన్ తేషాం సహస్రయోజనేవ ధన్వాన ధర్మసి స్వాహా. తీర్థశలక్షణార్ష ప్రతి తీర్థశోధి తీర్థశోర్ధ్వాः తేభ్యో నమస్తే నామడయంత్రేయం విష్ణోశ్చ నోర్దేష్టదం వో జంభే దధామి స్వాహా.
నమస్తేభ్యో ఏ దివేశాం పరశమయమస్తేభ్యో దశప్రాచీర్దశదక్షిణాదశ ప్రతీతీర్థజ్యోతి తీర్థజోర్భాస్తేభ్యో నమస్తే మృడయంతనయన్ విష్ణోయచ్చనోద్వేషితం భోజంభే దధామి స్వాహా.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
అగ్నో యో అప్సయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేద తస్మై రుద్రాయ నమో అస్తు స్వాహా.
ఏతే సహస్రమగతం వాచామర్త్యామర్త్యాయ హంతవే ఆన యజ్ఞస్య మారుతా సర్వానవగిదామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహా.
ఓం అగ్నా విష్ణు సజోషయమావర్ధంతు వాంగిరः యమ్నేవారేభిరాగదగ్గు స్వాహా. వాజశ్చ మే ప్రథమశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసిదిశ్చ మే ధీతిశ్చ మే కృతశ్చ మే స్వరశ్చ మే శోకశ్చ మే పాపశ్చ మే సుతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే పానశ్చ మే వ్యానశ్చ మే దుశ్చ మే చిత్తం చ మహాధీరం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ మగోజశ్చ మే దహశ్చ మ ఆయుశ్చ మే జరాచ మ ఆత్మా చ మే తనోశ్చ మే శర్మ చ మే వర్మ చ మే అంగాని చ మే స్థాని చ మే వరోగుంశ చ మే శరీరాణి చ మే స్వాహా. చించ మే మయశ్చ మే ప్రియం చ మేణుకా
కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే గసశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే గంధాచ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరం చ మే లగశ్చ మరుతం చ మే మృతం చ మే క్ష్మం చ మే నామగచ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాగత్వం చ మే మిత్రం చ మే భగం చ మే సుఖం చ మే శగనం చ మే సూషా చ మే సుజనం చ మే స్వాహా.
ఓం ఏషా చ మే తిస్రశ్చ మే పంచ మే సప్తద్వాదశ మే షోడశ మే ద్విగుంశతిశ్చ మే చతుర్విగుంశతిశ్చ మే అష్టావిగుంశతిశ్చ మే ద్వాత్రిగుంశతిశ్చ మే షట్త్రిగుంశతిశ్చ మే చత్వారిగుంశతిశ్చ మే చతుశ్చత్వారిగుంశతిశ్చ మే అష్టాచత్వారిగుంశతిశ్చ మే వాయశ్చ ప్రథమశ్చ పిజశ్చ కృతశ్చ సుపశ్చ మూర్ధాజప్యస్య యస్యాంత్యా జనశ్చాంత్యశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ స్వాహా.
ఇడా విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విఘ్నః ప్రచోదయాత్ స్వాహా.
నారాయణాయ విద్మహే. నమస్కారం చేస్తూ చెప్పండి. ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇదం నమః.
స్వాహ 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 స్వాహ.
స్వాహ యావయా వృద్ధ్యా అవృతం యవయస్తే నమోర్మ్యే అధానసుందరా భవ స్వాహ. ఉపామాపేపి షణ్ణమం కృష్ణం వ్యక్తమస్థిత ఉషారుణేవాయాతయ స్వాహ. ఉపాదేకా ఇవాకారం వృణీష్వదుహితర్దివః రాత్రిస్తో మన్న దిగ్యుషే స్వాహ. చెప్పండి, దేవ్య ఇదం నమః. ఇక్కడ నుంచి మనం సంకల్పించుకున్న చండీ సప్తశతి హవనం మొదలు. ఈ దుర్గా సప్తశతి అనేది మొత్తం ఏడు వందల శ్లోకాలు. సప్త అంటే ఏడు, శతి అంటే వంద కదా. అట్లా ఏడు వందల శ్లోకాలతో ఈ చండీ హవనం మొత్తం ఉంటుంది. కనుక ఇది మొత్తం మనకి మూడు చరిత్రలుగా అంటే త్రీ చాప్టర్స్ గా చెప్పబడింది. ఒకటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ మూడు రూపాల్లో అమ్మవారు చండీ హవనం చెప్పిందనమాట. ముందుగా మహాకాళి అమ్మవారు, మొత్తం పదమూడు అధ్యాయాలు దీనికి. ఈ పదమూడు అధ్యాయాలు ఒకటి ఒకటి ఒకటో అధ్యాయం మహాకాళి అమ్మవారి రూపం, రెండు మూడు నాలుగు మహాలక్ష్మి అమ్మవారు, ఐదు నుంచి పదమూడవ అధ్యాయం వరకు సరస్వతి అమ్మవారు. ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారు ఈ మూడు శక్తులు కలిస్తేనే చండీ అమ్మవారు ఉద్భవించిందనమాట. కనుక అనేక మంది రాక్షసుల వధతోటి ఈ చండీ హవనం మొత్తం ముగుస్తుంది. కాబట్టి కనుక ఇద్దరం కలిపే చెప్తాము. కొంచెం ఒక చిన్న పేరు అంటే నితిన్ అనే అంత పేరుతో స్వాహ వస్తుంది, ఇంకోటి పెద్ద శ్లోకంతో వస్తుంది. గమనించుకుంటూ స్వాహ అన్నప్పుడు అంటే ఇప్పటిదాకా మనం గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహాలు చేశాం. అంటే ఒక్కసారి స్వాహ చెప్పకపోయినా ఇంకోసారి స్వాహ చెప్పినప్పుడు వేశారు. ఇప్పుడు అలా కాదు, అంటే ఒకసారి చెప్పిన శ్లోకం ఇంకోసారి రాదు కదా, రెండో శ్లోకం వస్తుంది. కనుక ఒకసారి వచ్చిన శ్లోకం ఇంకోసారి రాదు కాబట్టి మొత్తం ఏడు వందల శ్లోకాలు ఏడు వందల స్వాహాకారాలు ఉంటాయి ఉంటాయి కాబట్టి ఆ స్వాహ అన్నప్పుడు వేసే ప్రయత్నం చేయండి. వేసిన తర్వాత ఇప్పటి నుంచి ఖచ్చితంగా దేవ్య ఇదం నమమ అని ఖచ్చితంగా అనాలి. అంటే మనం స్వాహాన్ని ఎవరికి చేస్తున్నాం? ప్రధానంగా చండీ అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి ఆ అమ్మవారి పేరు చెప్పాలి, దేవ్య ఇదం నమమ. ఇప్పుడు పదకొండు ఇరవై అంటే గంట నలభై రూపం శ్రీ మహాకాళీ ప్రీత్యర్థే
రూపం శ్రీ మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమచరిత్ర.
వనే యోగ
ధ్యానం. కళ్ళు మూసుకొని ఒకసారి మొదటి అధ్యాయం కాబట్టి కాళికా అమ్మవారి స్వరూపంలో అమ్మవారు ఉంటుంది కనుక ఆ కాళికా అమ్మవారి రూపాన్ని ధ్యానం చేస్తుండండి. ఓం ధ్యానం ఖడ్గం
ఖడ్గం చక్రగదేజుడాపరిఘాన్ శూలం భుజుండీం శిరః శంఖం సందధతేంకరైస్త్రణగణాం సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యతిమాస్య పాదరశకాం సేవే మహాకాళికాం. యామస్తౌత్స్వపితే హరౌ కమలజో హంతుం మధుం కైటభం.
స్వాహ అన్నప్పుడు వేస్తుండండి.